ఈ పాయింట్ని చూసుకుంటా ఆర్మ్హోల్ పాయింట్ ఇట్లా మనం గీసుకోవచ్చు.
ఓకే.
ఇది క్రాస్ పాయింట్. ఇది లాస్ట్ టైం మనం నేర్చుకున్నాం నార్మల్ బ్లౌజెస్కి.
నార్మల్.
ఇది దీనికి ఎక్స్ట్రా వచ్చింది ఓన్లీ నెక్ దగ్గర నుంచి స్ట్రైట్లో ఫైవ్ ఇంచెస్ తీసుకుని ఇక్కడ నుంచి ఒక ఎయిట్ ఇంచెస్ రౌండ్ మనం ఇలా తిప్పుకున్నాం.
ఓకే.
ఇది కటోరీ. జస్ట్ ఈ కటింగ్ అంతే,
జస్ట్ ఇక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్ ఇలా రౌండ్గా హాఫ్ సర్కిల్ వస్తుంది.
ఇలా రౌండ్ తీసుకోవాలి. హాఫ్ సర్కిల్ నెక్ నుంచి మనకి ఎయిట్ ఇంచెస్లో తీసుకోవాలి,
ఓకే. ఓకే, హాఫ్ సర్కిల్లో ఎయిట్ ఇంచెస్ నెక్ నుంచి.
ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత మనం లాస్ట్ టైము ఇక్కడ షేప్ కొట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఈ సైడ్లో ఒక టూ ఇంచ్. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని దీనికి కలుపుకోవాలి, ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్ని దీనికి కలుపుకోవాలి.
ఓకే.
ఇది మార్కింగ్. ఇప్పుడు కటింగ్ కూడా చాలా ఈజీ,
సో ఇంక ఇలా మార్క్ చేసుకుని డైరెక్ట్ కట్ చేసేసుకోవటమే.
కట్ చేసుకోవడం అంతే. ఆ ఒక్క రౌండ్ రావడమే కటోరీ బ్లౌజ్లో ఉన్న స్పెషల్.
ఓకే.
నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే మనం కటింగ్ చేస్తామో దీనికి కూడా అంతే.
ఓకే, మరి మనం దీనికి డైరెక్ట్గా గీసేసుకున్నాం కదా, ఇలా మార్క్ చేసుకున్నాం కదా, మరి దీనికి ఎక్స్ట్రా ఖర్చు అలా ఏం అవసరం లేదా?
కొంచెం హాఫ్ ఇంచ్ పెట్టాను ఇందాక, ఇంతకుముందు మనం ఇదిగో half inch extra.
Okay.
Okay, ఈ క్రాస్ ఎందుకు తీసుకోవాలంటే మనకు షేప్ పట్టి వస్తుంది కదా, అందుకని.
ఓకే,
ఇది మార్జిన్.
మార్చి.
ఇప్పుడు ఇది కటోరీ. ఆల్రెడీ మనం ఇది క్రాస్లో తీసుకున్నాం కాబట్టి ఇంకా మనం దీన్ని ఏం చేయబడలేదు.
ఓకే.
ఇదే ఒకవేళ కనుక ఇది మనం స్ట్రైట్ పీస్లో తీసుకున్నట్లయితే ఈ ఒక్క పోర్షన్ మాత్రం మళ్ళీ క్రాస్లో కట్ చేసుకోవాలి.
ఓకే, అంటే ముందు పేపర్ కటింగ్ చేసుకొని పెట్టుకుంటే దాన్ని మనం క్రాస్లో క్లాత్ మీద క్రాస్లో పెట్టేసుకొని తీసేసుకోవచ్చు.
క్రాస్లో చేసుకోవచ్చు, లేదు అంటే బ్లౌజ్ మొత్తం కూడా క్రాస్లో చేసుకోవచ్చు.
అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్గానే క్రాస్లో తీసేసుకోవచ్చు.
క్రాస్లో తీసుకోవచ్చు,
లేదు అలా కాదు, స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ పేపర్ కటింగ్ ఇలా చేసుకొని దాని తర్వాత ఈ పీసెస్ సపరేట్ సపరేట్గా కూడా క్లాత్ మీద పెట్టేసి కట్ చేసుకోవచ్చు.
క్లాత్ మీద పెట్టుకుని మళ్ళీ మార్క్ చేసుకుని కట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఖచ్చితంగా ఈ పీస్ మాత్రం క్రాస్లో ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు ఏమవుద్దంటే ఇది స్ట్రెచ్ అవుతుంది. అప్పుడు ఇలా స్ట్రెచ్ అయ్యి ఈ కప్ అనేది బాగా కరెక్ట్గా షేప్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇలా నీట్గా షేప్ వస్తుంది,
సో ఈ ఈ ప్లేస్ వరకే మనకు షేప్ వస్తుంది. ఇదంతా నార్మల్గా స్ట్రైట్ లైన్ స్ట్రైట్లో ఉన్నా కానీ.
షేప్ వస్తుంది. ఇదంతా నార్మల్ స్ట్రైట్లో కూడా తీసుకోవచ్చు. ఇది స్ట్రైట్లో ఉండొచ్చు, క్రాస్లో ఉండొచ్చు, ఏమాత్రం డిఫరెన్స్ పడదు.
ఓకే.
ఈ ఒక్క బిట్టు మాత్రం క్రాస్లో ఉండాలి.
ఓకే.
అప్పుడు ఈ షేప్ ఇలా బాగా వస్తుంది. ఇలా
సో దీన్ని క్రాస్లో తీసుకోవడం వల్ల మన డిజైన్ కూడా వేరియేషన్ వస్తుంది కదా, డిజైన్ బ్లౌజ్ అయితే.
డిజైన్ కూడా వేరియే వేరియేషన్ ఉంటుంది. ఎట్లా అంటే ఇది వేరే క్లాత్ పెట్టుకోవచ్చు, ఇది వేరే క్లాత్ పెట్టుకోవచ్చు. అప్పుడు చూడడానికి డిజైనర్ బ్లౌజ్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
చోలీ కటింగ్ అంటారు కదా, అదనమాట. అది ఇదే కటింగ్. సో ఈ ఈ పోర్షన్ కలర్ఫుల్గా ఏదన్నా బ్రొకేట్స్ అట్లా తీసుకుని దీన్ని ప్లెయిన్స్లో కూడా ఇచ్చుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది టూ పీస్ శ్రీలక్ష్మి, దీన్ని సింగిల్ పీస్ కటోరీ అంటారు. ఓన్లీ ఈ పీస్ని సింగిల్ పీస్ ఉంది కదా ఇది, దీన్ని సింగిల్ పీస్ కటోరీ అంటారు.
అంటే దీన్ని డబల్ కూడా చేసుకోవచ్చా?
దీన్ని డబుల్ పీస్ కటోరీ కూడా చేసుకోవచ్చు, అది తర్వాత చెప్తాను.
ఓకే.
ఫస్ట్ మనం దీన్ని కుట్టుకునేటప్పుడు కూడా ఫస్ట్ ఈ పీస్ రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది.
ఓకే.
దాని తర్వాత మనం ఈ ఈ క్రాస్ ఎందుకు తీసాము అనేది ఈ షేపు, ఈ క్రాస్ పట్టి, ఇదిగో ఈ డాట్ ఇది ఎప్పుడైతే కరెక్ట్గా వస్తుందో ఇది మనకి ఈక్వల్ అయిపోతుంది.
షేప్ ఈక్వల్ అయిపోతుంది. ఓకే.
ఇప్పుడు మనం దీన్ని క్లియర్గా చూసినట్లయితే చూడు శ్రీలక్ష్మి, ఇక్కడ నుంచి స్ట్రైట్లో ఇది ఫైవ్ ఇంచ్ పెట్టుకున్నాం.
ఓకే.
ఓకే, ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇది ఎయిట్ ఇంచ్ పెట్టుకున్నాం. దాని తర్వాత ఇది నార్మల్గా చెస్ట్ పాయింట్, ఇది చెస్ట్ డౌను. మనం ఇక్కడ నుంచి ఇది ఒక
వన్ ఇంచ్, ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్.
ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇది టూ ఇంచ్ కట్ చేసుకోవాలి.
ఓకే.
ఇది షేప్ పట్టి, ఇది రెగ్యులర్గా షేప్ పట్టి two and half inch ready వస్తుంది. అంటే మనం త్రీ ఇంచ్ కట్ చేసుకుంటే two inch two and half inch వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది ప్లస్ ఇది కలిపి సెవెన్ ఇంచ్ ఉండాలి. ఇది ఫైవ్ ఇంచ్ ఉంటుంది, ఇది టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది.
ఓకే.
Five plus two and half seven or seven and half వస్తుంది.
ఓకే.
ఇది హుక్స్ పట్టి. ఫస్ట్ మనం ఈ పోర్షన్ కుట్టేసుకోవాలి. ఈ డాట్స్ డాట్ ఇక్కడ డాట్స్ వేసేసుకోవాలి.
డాట్స్ వేసేసుకోవాలి.
దాని తర్వాత దీనికి అటాచ్ చేయాలి. ఫస్ట్ ఇది కుట్టుకోవాలి, తర్వాత ఇది కుట్టుకోవాలి, తర్వాత క్రాస్ పట్టి కుట్టుకోవాలి.
Okay, three steps.
Three steps front portion ready అయిపోద్ది.
Okay.
Normal బ్లౌజ్కి ఫ్రంట్ ఒక్కటి తీసేసుకుని జస్ట్ డాట్స్ వేసేసుకుంటే మనం సరిపోతుంది.
Dots వేసేసుకుంటే
అలా కాకుండా దీనిలో ఫస్ట్ ఇది కుట్టి తర్వాత దీనికి అటాచ్ చేసి తర్వాత బెల్ట్, తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి నార్మల్.
అటాచ్ చేసి షేప్. ఓకే.
ఇది సింగిల్ పీస్ కటోరీ అంటారు.
ఓకే శిరీష గారు, మనకి సింగిల్ కటోరీలో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ నెక్ నుంచి ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి, అక్కడ నుంచి రౌండ్ సర్కిల్ షేప్లో ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి,
ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. అంటే ఎగ్జాక్ట్గా ఎయిట్ అని కాదు, మనిషి పర్సనాలిటీ ఎక్కువగా ఉండి హెవీ చెస్ట్ ఉంటే ఎయిట్ నైన్ టెన్ వరకు కూడా తీసుకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు. ఓకే, మెయిన్ పాయింట్స్ గుర్తుంచుకోవాల్సినవి ఇవి రెండే.
ఈ రెండు
తర్వాత ఏంటంటే దీన్ని క్రాస్లో తీసుకోవడం వల్ల మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది ఈ పీస్.
షేప్ కరెక్ట్గా.
ఓకే శిరీష గారు, చాలా చక్కగా కటోరీ బ్లౌజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much అండి.
Welcome.